కే కేసీఆర్ అన్న వాడు తప్పు చేసిన ఒక పది ఎకరాల వాళ్ళకి ఇరవై ఎకరాలకి రైతు బంధు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. ఇక ఆ పది వాగ్దానాలు ఇచ్చి ఒక వాగ్దానం వేయలేకపోయా. ముసలి వాళ్ళకి నాలుగు వేలు పింఛను ఇచ్చినా నాలుగు వేలు పింఛను వేయలేకపోయా. లేని వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చినా పన్నెండు వేలు ఇయ్యడా? ఎంతవరకు వాడు అనుకున్నా ఏది చేయలేదు. ఒక బియ్యం ఇచ్చిండు, ఈ ఆడవాళ్ళకు లేడీస్కి ఇచ్చిండు. బియ్యం మంచిగానే ఉన్నాయిలే, బియ్యం మంచిగానే ఉన్నాయి. ఈ రెండే వాడు చేసింది.
ఇంతకుముందు ప్రభుత్వం కంటే మేమే మంచి చేస్తున్నాం అని అంటుండు మరి రేవంత్.
ఇవన్నీ వచ్చి మాటలు, ఇవన్నీ వచ్చి మాటలు వాడు గుర్తునే ఉండే. ఇప్పుడు పింఛన్ తీసేయాలా, ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు తీసేయాలా, ఇవన్నీ చెప్తూనే ఉండే. వానికల్లా వాడే చెప్తుండే. ఆడ బడ్జెట్ లేదు, నేను ఢిల్లీకి పోయినా రూపాయి ఇచ్చేటోడు లేడు, నేనేం చేయాలంటుండు. మరి వాడు ఒకటి వాడు అప్పు చేసింది నీకు తెలుసు, కేసీఆర్ అప్పు చేసింది నీకు తెలుసు. నువ్వు ఎవరిని పీకదంగా ఇన్ని వాగ్దానాలు ఇచ్చినవురా? నువ్వు ఇన్ని వాగ్దానాలు ఎందుకు ఇచ్చినావు? పైన కేంద్రం వస్తే ఇద్దామని చూస్తే నోటి ఆడ పోయింది. గుండు సున్నా నీది. నువ్వు ప్రజలు నువ్వు సన్నగా ఏం లేని వాళ్ళకు ఇన్ని వాగ్దానాలు ఇచ్చినావు. నువ్వు ఏది అమలు చేసినంత వరకు ఏది అమలు లేదు. నిన్ను నమ్మవు, ఇక నిన్ను నమ్మవు. ఏదో ఒక మా రెడ్డోడని గెలిపించినావు, కానీ నువ్వు వడ్డు నీ వల్ల కాదు అని చెప్పేస్తున్నావు.
కానీ ఈ కులాల్ని చూసి మనోడు మనోడు అని ఓటేసుకుంటా అది చేస్తే మరి ఇప్పుడు ఏమైనట్టు? ఆ, మీరు అన్నారు కదా రెడ్డోడు అని చెప్పి ఓటేసినామని.
రెడ్డోడని ఓటేసినందుకే వాడు ఇన్ని వాగ్దానాలు ఇచ్చాడు. బస్సు ప్రియ అన్నాడు, అది ప్రియ అన్నాడు. ఈ జనాలు గుడిపు. నేను అసలు నేను కేసీఆర్ని అసలు నేను నేను కూడా నా పిల్లగాల నుండి రెడ్డోడు నాయన ఇది ఒక్కదము వీడిని గెలిపిద్దాయి, మా రెడ్డోడు మనకు పని చేస్తాడని అంటే నేను వేసిన. నేను పచ్చి కేసీఆర్ నేను నేను వేసేవాడిని కాను. ఆ మా వాళ్ళు అంతా ఒత్తిడి పెట్టి మన రెడ్డోడు ఒక దమ్ము గెలిపిద్దాయి, వీడు మనకి ఏం చేస్తాడో అనబట్టి చేశాను నేను. నేను వేసే మనిషినే కాదు. ఆడికి పోయి చెయ్యి అటు ఆపినా కూడా మా వాళ్ళు మా పిల్లగాళ్ళు వచ్చి ఎటేస్తున్నారని కూడా కాంగ్రెస్కి వేయించారు.
కానీ ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగా అవినీతి జరిగింది, బాగా దోసుకు తిన్నారు అని కొంతమంది అంటారు కదా మరి.
వీడెక్కువ దోశ తింటుడు, వీడెక్కువ దోశ తింటుడు.
అదేంది ఇంతకుముందు ధరణి ఉన్నప్పుడు అవకతవకలు జరిగినాయి, ఇప్పుడు మేము భూభారతి తెచ్చినాము, అసలు అవకతవకలే జరిగాయి, అంత మంచిగా ఉంటుంది అంటారు కదా మరి.
ఇప్పుడు నీకు వీడి పెట్టి అన్ని బడ్డు, వీడి పెట్టి అన్ని పడ్డాయా? ఇప్పుడు లేనోడు నేనున్నా, ఇల్లు అమ్మక తెంకున్నా, నా పది ఎకరాలు అమ్మక తెంకున్నా, నువ్వు ఐదాలు పెట్టి నువ్వు ఇలా నేను ఆగమైపోయినా. ఇలా నైట్ ఇంటికి పోయినా పొద్దున్న నువ్వు ఐదాలు పెట్టుకున్నా నన్ను ఆగం చేసినావు. నువ్వు నువ్వు ఏమిటకేమైంది? ఫస్ట్ నువ్వు అదే పెట్టినావు, నీతోనే ఆ దెబ్బతోనే నువ్వు ఆగమైపోయినావు. నువ్వు ఎప్పుడు పెట్టాలి? ఇక లాస్ట్ ఫైనల్లా ఇక ఐదు సంవత్సరాలు వెళ్ళే ముందు పెడితే అప్పుడు వేరుగుండు.
కానీ ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ ఆక్రమించుకున్నారు, చెరువులు పోయినాయి, మంచి నీళ్లు ఉండే, అంత ఆగం చేస్తున్నారు, అందుకోసమే ఆపరేషన్ హైడ్రా తీసుకొచ్చిన జనాలకు మంచిది అంటారు కదా మరి.
వాడు చేసిందే మంచిది, వాడు చేసిందే మంచిది. వాడు లంగా కానీ ఏది కానీ వాడు అనుకునే రెండు తప్పులు ఏం చేసిందంటే లేని వాళ్ళకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నాడు, ఏలాగా పోయాడు. ఈ రైతు బంధు ఏది లేని వాళ్ళకు పది దరిద్ర బంధు లేని వాళ్ళకి ఇచ్చిండు, ఒకరికి ఇచ్చినాక ఇప్పుడు చేసిన రెండు తప్పులే వాడు. వాడు చేసిన అన్ని కరెక్టే.
కానీ ఇప్పుడు ఇంతకుముందు ఎవరు ఏమి అన్నట్టు రేషన్ బియ్యం ఇస్తుండు, తర్వాత ఆర్టీసీలో ఫ్రీ ఇస్తుండు ఆడోళ్ళకు.
ఒక్కతే మొగడికా సంసారం చేయడం లేదు, కొట్టుకొని సస్తుండు. నా బోటిగాడు సూర్యాపేట పోవాలంటే ఆడోళ్ళు ఆడోళ్ళు నెట్టిపారు తెగుతుంది, ఆడది నెట్టేస్తుంది పోను అంటుంది. నేను అప్పుడు ఏం చేయాలా, పోతావారు రెండు వందలు పోతావారు కారుకు పోతున్నా.
కానీ ఇది అంటే ప్రయాణించలో తప్పంటారా లేకపోతే అధికారుల తప్పంటారా?
అధికారం తప్పు. ఇవాళ ఏముందా, ఒక్కొక్కటి ఎన్నడు పోంది కూడా ఇవాళ బస్సులో ఖమ్మం తిరుగుతుంది, రాజకీయాలు తిరుగుతుంది. అప్పుడు ఈ ఇంత లంగా వ్యవహారం ఎక్కడిది? వాడే పాపం ఇది పోతుంది, ఇది ఫ్రీ. నేను నేను ఇవాళ నేనే ఉన్నా, ఇవాళ ఫంక్షన్ ఉంది, మా చెల్లెలు ఫంక్షన్ పోతున్నట్టే నువ్వు పోతే వెయ్యి రూపాయలు కావాలి, నేను పోతుంది అనుకో వంద రూపాయలతో నేను వస్తా. ఈ వీడు వీడు పెట్టి ఫ్రీ బస్సు పెట్టి మా మొగోళ్ళని ఇప్పుడు ఆగం చేసిండు వీడు.
మొత్తం మీద ఈ ఫ్రీ బస్ కాబట్టి నష్టమే అంటారు.
సరే ఆగమైపోయాయా. పనికి మళ్ళీ ఆడేది కూడా ఇదే బయటికి వెళ్ళేది కూడా మొగోడు చెప్తుంది ఆడది బాధ్యత ఏమే ఎందుకు పోయిన వారికి నేను సన్నకాడు అడిగితే పాంచ పాస్ తీసుకుంటుంది, బాధ్యత వెళ్ళిపోతుంది.
సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, మరి దాంట్లో ఎవరు గెలుస్తారు అంటారు?
ఎవరు టీఆర్ఎస్ నువ్వు వస్తుంది. ఆ వానికి వాడికి మనం అక్కడ వరంగల్ పెట్టి ఫుల్ సక్సెస్ అయింది. వీళ్ళు ఏమంటారంటే ఐదు వందలు ఇచ్చే వచ్చిర్రు అంటాడు. ఐదు వందలు కాదు బాధ్యత. సత్య ముసలోడు కూడా సర్ది సర్ది కట్టుకొని మీటింగ్ పోయాడు. నేను చెప్తున్నా కదా, టీఆర్ఎస్ ఎట్లాగనైనా పుట్టుకుని వస్తాయి. అందుకని వీళ్ళు ఇప్పుడు గుద్దలు లాభలేదు. సర్పంచ్ ఎలక్షన్లు పెడితే వీళ్ళు గుద్దల ఇప్పుడు జీతాలు ఇవ్వలేక వీడు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఎవడు ఆపలేదు. సంవత్సరం లోపల సంవత్సరంన్నర అయింది. నువ్వు గెలవగానే మనం సర్పంచ్ ఎలక్షన్ పెట్టాలి. ఆ ఊళ్ళో పోతే ఏ వ్యవహారం చేద్దామంటే పోలీస్ స్టేషన్ పోతే అవుతుంది, లేకపోతే లేదు వాడ. అదే గుడ్డోడు వాడు ఎవడంటే సర్పంచ్ ఎలక్షన్ సర్పంచ్ ఉంటే పోలీస్ స్టేషన్ పోకుండా ఊళ్ళో వ్యవహారం అవుతుంది.
కానీ revanth reddy సార్ బాగా బాధపడుతుండగా మరి ఆదాయం తక్కువ ఉంది, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, నేను ఎట్లా వేయాలంటుండగా మరి.
నా నేను ఇలా తండ్రి నాకు నలుగురు కొడుకులు ఉండ్రు, నేను పది లక్షలు అప్పు చేసిన ఆడ ఉంది ఎకరం భూమి. నువ్వు అప్పు ఎందుకు ఇచ్చినవరా? నువ్వు నువ్వు పది ఆ వాగ్దానాలు ఎందుకు ఇచ్చినవరా? నువ్వు ఏమున్నా ఒక తమ్ముడు నేను సీఎం కావాలని కానీ వీళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి చేసి వేసిన చూడు, వాడు మళ్ళీ టీడీపీ నుంచి వచ్చి ఇలా వాడు సీఎం అయ్యాడు.
కానీ ఇది ఆరు గ్యారెంటీలు అని ఉచిత హామీలు ఇస్తేనే ఓటేస్తురుగా మరి. ఇంతకుముందు ఒక మీటింగ్లో ఏమన్నా అంటే వీళ్ళు మేము మోసం చేస్తా అని చూస్తేనే వాళ్ళు ఓటేస్తుర్రు, ఇట్లా ఉచిత హామీలు ఇస్తేనే ఓటేస్తా అని చెప్పిర్రు, అట్నే హామీలు ఇచ్చిండు, మరి అట్నే గెలిచిండు కదా. ప్రజలు తప్పు కదంటారా?
ప్రజలు చాలా తప్పని నేను నేనే గుర్తున్నా. నువ్వు నువ్వు నేనేనో నేనే వేసి వీనికి ఏటో అనవసరం మా రెడ్డోడైనా తప్పురా. నేను నేను చెప్తున్నా ఒక చెప్పేది నా నేను అసలు నేను కాంగ్రెస్కి ఎప్పుడు వేయను. నేను టీఆర్ఎస్కు మా పిల్లగాళ్ళు తగిలి కాంగ్రెస్కి మన రెడ్డోడు ఒక దమ్ము గెలిపిద్దామే నా దగ్గర ఉండి ఇగో ఇలా ఇక మీటింగ్ పెట్టినప్పుడు నేను కాంగ్రెస్ టీ షర్ట్ ఎప్పుడు వేసుకోను. మా వాళ్ళంతా కలిసి మా బామ్మలంతా కలిసి వేసుకోవాలని నువ్వు ఇదమ్మ కాంగ్రెస్ వాళ్ళకి రా ఒక దమ్ము చూద్దామంటే నేను అయాల బనీలు వేసుకున్నా. నేను అసలు ఆ బనీలు వేసుకోను. మా వాళ్ళంతా ఏమిటి మన ఊళ్ళోకి పోతే ఏమో నువ్వు టీఆర్ఎస్ ఏందే బా మరి ఏం చేయాలి, అందరు మూతలు పడ నేను దొరికిన.
కానీ ఇంకా టైం ఉంది కాక, ఇంకా మూడేళ్ళు ఉంది కా, మరి చేయకపోతారు అంటావా?
చేయకపోవడం కాదు, మధ్యలో జరుగుతాయి, మధ్యలో జరుగుతాయి. ఇంకా సంవత్సరం లోపల వీడు ఏది చేయకపోతే మళ్ళీ రాజీనామా పెట్టవలసిందే, మళ్ళీ ఎలక్షన్ నడవలసిందే. నేను చెప్తున్నా కదా.
కానీ ఇక గెలిచిందిగా ఐదు సంవత్సరాలు ఎట్లా ఆయనకి అవకాశం ఉంటుంది, చేస్తారు కావచ్చు అని అంటారు చాలా మంది.
ఎవరు చేయడే వాడే పన్నాడు. ఇప్పుడు నలుగురు పిల్ల నా పిల్లగాల బోబెడంటే నేనే పేదాకా అసలు నేను బోర్ర పైన పిల్లగాలు ఎట్ట చాలాలి.
అయితే ఇప్పుడు సార్ ఏమంటున్నాడంటే కేసీఆర్ అసెంబ్లీకి అత్తలేడు, ఫామ్ హౌస్ లో ఏమంటుండు, ఇంతకుముందు కూడా గట్టి చేసిన అంటుండు మరి.
మరి వాడు ఇప్పుడు నువ్వు గెలిచినావు, వాడు గెలిస్తే కొన్ని సలహాలు ఇస్తాడు, సలహాల ప్రకారం నడవాలని నీ ఆలోచన. వాడు వాడు రాను. ఇప్పుడు నీ సలహా వాడిగేయటం ఎందుకే? నీకు నువ్వు గెలిచినావు, నువ్వు గెలిచినావు, నువ్వు కుటుంబాన్ని నడపాలి. వాడు నీకు సలహా ఎందుకు ఇస్తాడే?
అదే అదే అంటే మామూలుగా రెండు మూడు సార్లు ఏమంటున్నా మీరు ప్రతిపక్షంలో ఉన్నా మనం అందరం కలిసి ప్రజల కోసం పనిచేద్దాము, ఏదైనా సలహాలు ఉంటే ఇయ్యరు, కానీ వెకిల్ చేష్టలు చేసుడు, మీ ఇక్కడ ఇబ్బంది అయితే మీరు నవ్వుకుంటుంటారు, అది తప్పు కదా అంటుండగా మరి.
తప్పు కాదంటే అరే కేసీఆర్ నేను బోల పెడతావురా, ఈ కాంగ్రెస్ మొత్తం అరే నేను బోల పెడతావురా కేసీఆర్, మా దెబ్బుడ చూడను. ఒక సీఎం వాడు ఆ కూత కూస్తాడే, ఒక సీఆని ఒక పెద్ద మనిషిని అరే కేసీఆర్ నేను బోల పెడతారా, కాంగ్రెస్ వాళ్ళు ఇల్లు ఉండే నా కొడుకులు అన్నకు పోయి కొమ్మినేని శ్రీనివాసరెడ్డి ఇల్లు ఉన్నోడేనా, తుమ్మ నాగేశ్వరరావు ఇల్లు ఉన్నోడేనా, ఆయన నేను కొమ్మినేని శ్రీనివాస ఏ కేసీఆర్ నేను బోల పెడతారా, ఆ తెల్ల మోకాలు వేసి మోక సుఖరి.
కానీ మరి పెద్ద పెద్ద సీనియర్లు ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి సార్కే ఇచ్చిరుగా ముఖ్యమంత్రి, ఏం చూసి ఇచ్చిర్రు అంటారు?
కోమటిరెడ్డి అయితే వీళ్ళ ఈ జానారెడ్డి అయితే ఈ ఈ పదిలో సీఎం ఆడవనే మన దాకా తెలుగుదేశం నుండి వచ్చినోడు. ఇవాళ వాడు ముగోడాలని వాడు ఏం చేసినంటే నేను పదేళ్లలో ఒక సీఎం చేసినట్టు నీ మూగోడు అనిపించుకుని వాడు. వీళ్ళు కోమటిరెడ్డి కానీ పాత వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళంతా బూతులు కాదు. మరి వీడు పనికి మళ్ళా వాడు నిన్న మన దాకా టీడీపీ నుండి గెలిచినోడు వాడు ఇలా వాడు సీఎం అయినట్టు నువ్వు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి వీడు రాజగోపాలు బీజేపీలో దొరికి నూట గెలిచిండు. వాడు చేసిండా?